పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం ఎంపీ యూపీఎస్ పెద్దకొమిర గ్రామంలో సుదీర్ఘంగా పనిచేసినటువంటి ప్రధానోపాధ్యాయులు ప్రతాపగిరి రాంప్రకాష్ బదిలీలపై వెళ్లినందున వారికి ఎంపీ యూపీఎస్ పెద్దకొమిర పాఠశాల ఉపాధ్యాయులు అమ్మ ఆదర్శ పాఠశాల పెద్దకొమిర కమిటీ ఆధ్వర్యంలో ఘన సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాన్యశ్రీ పెద్దపల్లి జిల్లా A M O doctor P M Sheikh, Odela M E O Ramesh పాల్గొని వారిని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు ప్రధానోపాధ్యాయులు ప్రతాపగిరి రాంప్రకాష్ పాఠశాలకు వచ్చినప్పటి నుంచి పాఠశాలలో ఉపాధ్యాయులతో విద్యార్థులతో ఎంతో కలివిడిగా ఉంటూ పాఠశాల ఒక క్రమశిక్షణ బద్ధంగా నడుపుతూ అందరి మన్ననలు పొందిన వ్యక్తి బదిలీపై వెళ్లడం బాధాకరంగా ఉందని, వారు మరిన్ని ఉన్నత పదవులు ఆశించి ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని అన్నారు. Complex head master V Padma, Congress party మండల అధ్యక్షులు మూల ప్రేమ్ సాగర్ రెడ్డి, మాజీ పాఠశాల కమిటీ చైర్మన్ నల్లగుని స్వప్న వీరన్న, ఓదెల, కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని వివిధ పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
చక్కటి మార్గంలో తీర్చిదిద్దడానికి ప్రధానంగా ఉపయోగపడేది కేవలం ఉపాధ్యాయులు మాత్రమే. అలాంటి ఉపాధ్యాయులకి సమాజంలో ప్రజా ప్రభుత్వాలలో కూడా తప్పకుండా వివిఐపిగా చూసుకొని వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ప్రోటోకాల్ను వాళ్ళనే ముందు పెట్టాలి తప్ప ఈ ఇప్పుడున్న పరిస్థితిలో కావచ్చు, గడిచిన పరిస్థితిలో కావచ్చు, కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని సార్లు చూసినప్పుడు కొంత బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మా ఉపాధ్యాయుల్ని మేము ఎక్కడో అంటే ప్రధానంగా ప్రథమ స్థానంలో చూడాలనుకుంటాం. రాబోయే రోజుల్లో ప్రభుత్వాలు కానీ, మేధావులు కానీ, రాజకీయ నాయకులు కానీ అందరూ కూడా పిల్లలు మీరు కూడా ఆలోచిస్తే వాళ్ళు ఏ గుడికి వెళ్ళినా, ఏ ఏ హాస్పిటల్కి వెళ్ళినా, లేకపోతే ఏ రైల్వే స్టేషన్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఖచ్చితంగా సమాజంలో ప్రధానంగా ప్రథమంగా చూపా చూడాల్సింది ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల్ని వాళ్ళని గౌరవించాలి. మన యొక్క తల్లిదండ్రుల తర్వాత మనకు ఉపాధ్యాయులే మనకు మార్గదర్శకులు. మరి మనకు భగవంతుడు మనం మనమే చెక్కుకుంటాం, మనుషులమే ఒక రాతిని విగ్రహం చేసి దేవుడు అని మొక్కుతాం. కానీ దేవుడు రూపంలో ఉన్నటువంటి వాళ్ళే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు. చాలా మందిని డాక్టర్లను తయారు చేస్తారు, ఇంజనీర్లను తయారు చేస్తారు.
సన్మాన కార్యక్రమంలో పాల్గొన్నాను. ఈ కార్యక్రమం నాకు చాలా మా ఉపాధ్యాయులను ఈ సభ సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంకా నేను ఇదే విధంగా ఈ పాఠశాల అభివృద్ధిలో చాలా తోడ్పాటు అందించిన మా గ్రామ పెద్దలు సాగరన్న వారికి, అందరికీ, ప్రజ ప్రజలకు, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు సభాముఖంగా ఈరోజు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్రత్యేకంగా మా ఉపాధ్యాయ బృందానికి నాకు సపోర్ట్ చేసినందుకు, ఇన్ని సంవత్సరాలు ఈ పాఠశాల అభివృద్ధికి తోడ్పడినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.